గా మధ్యలో టమాటా రేట్లు పెరిగి మస్తు ఆగమయ్యిర్రు పబ్లిక్. టమాటాలను బంగారం నగలతోని పోల్చిర్రు శానా మంది. ఇక టమాటా తినలేమనుకుర్రు కూడా శానా మంది. తిప్పి కొడితే 2 వారాలు కానే కాలేదు, రేట్లు తక్కువై రోడ్డు మీద వారేసే కథ అయింది. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి కష్టపడి పండించిన పంటను కొనే దిక్కు లేకుండా అయ్యిర్రని రైతన్నలు లబోదిబోమంటుర్రు.
మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టయింది ఇప్పుడు టమాటా రైతులకు. ఓ రోకు యూరియా దొరకక వేసుకున్న పంట ఆగమైతుందో, పెట్టిన పెట్టుబడన చేతికి వస్తుందో రాదోనని రందిపడేటి రైతులకు ఇప్పుడు టమాటీలతోని కొంత రంది పడ్డట్టు అవుతుంది. మొన్నటి దానిక కొనాలంటే కొరి పెట్టినట్టు చేసేటి టమాటా ఇప్పుడు అడిగే దిక్కు లేక మార్కెట్లలో మూలుగుతుందంటే చూడురి ఎట్టుందో రైతుల పరిస్థితి. 100 రూపాయలకు కిలో అమ్ముడు పోయిన టమాటా ఇప్పుడు కిలో 2-3 రూపాయలు కూడా కొనే దిక్కు లేకుండా అయింది. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో 25 కిలోల టమాటీల గంపను ఉత్త 150 రూపాయలకే అడుగుతున్నాడు దళార్లు. పోయినేడు టమాటీల మీద మంచిగా గిట్టుబాటు అయింది. 4 రాళ్ళు వెనకేసుకుందామని రైతన్నలు ఈసారి టమాటా పంట మీదనే కాయసిపడ్డారు. అప్పు తెచ్చి మరీ పెట్టుబడులు పెట్టిర్రు. కానీ ఇప్పుడు బాట ఖర్చులకు బత్త పైసలు వెళ్ళకపోయేటాళ్లకు అంత ఆగమయ్యే కథ అయిందని గోడెలా పోసుకుంటుర్రు. రెక్కల కష్టం చేసి పండించిన పంటను రోడ్డు పాలు చేస్తున్నారట కొంతమంది రైతన్నలు. టమాటీలకు పేరు మోసిన మదనపల్లి మార్కెట్లో కూడా డబ్బా టమాటీలు 100 రూపాయలే పలుకుతున్నాయట. ఈ మోపున పడుతున్న వానలకు పంటలన్నీ దెబ్బతిని కూరగాయల రేట్లు బగ్గా పెరుగుతాయి కావచ్చు అనుకున్నారు చాలా మంది. కానీ ఈ పారికి అంతా ఉల్టా పుల్టానే ఉన్నది. మరి ఎట్లా ఒడ్డుకు పడతారో ఏమో ఈ టమాటీల రైతులు చూడాలిగా.